హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సిక్స్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం. నేటి వారఫలాల కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుంచి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు ఈ వారంలో మనం గ్రహగతుల ఆధారంగా ఏ ఏ రాశులకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. Karkataka Rashi. ఇక కర్కాటక రాశి వారి యొక్క గ్రహ సంచారంలో జన్మరాశిలో కుజుని యొక్క సంచారం, ద్వితీయంలో చంద్రుడు, తృతీయ కేతువు, అర్ధాష్టమంగా పంచమ రవిబుధుల యొక్క సంచారం, షష్టమ శుక్రుడు, అష్టమ శనైశ్వరుడు, భాగ్యస్థిత రాహువు, లాభస్థిత గురువు, వక్రగతి. Karkataka Rashi వారికి జన్మరాశిలో కుజుని యొక్క సంచారం వల్ల రుణ బాధల నుంచి కాస్త ఒత్తిడి పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రుణ సమస్యలు, ధన సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మనం పక్కన పెట్టినట్లయితే ఈ వారంలో ప్రతి వ్యవహారంలో ఒక సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరమైన వ్యవహారాల్లో ఇచ్చేటువంటి కమిట్మెంట్స్, హామీలు మీరు తప్పకుండా ఒక చక్కటి ప్రణాళికతో ముందుకెళ్ళండి. మీ శ్రమకు దైవబలం తోడవుతుంది. లాభస్థిత గురువు వక్రగతి వల్ల అవదు అనుకున్న పని మీకు తిరిగి మీకు మంచి అవకాశాన్ని కుదిర్చేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. రాదనుకున్నటువంటి ఉద్యోగ విషయాల్లో చివరి ఇంటర్వ్యూ దాకా వచ్చి అవదు అనుకునేటువంటి వ్యవహారంలో మీకు చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత రాహు సంచారం వల్ల కొద్దిగలో అయిపోయేటువంటి పని ఖర్చులు అధికంగా పెరగడం, ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాలు, షేర్ మార్కెట్లో ఉండేవారు తగిన జాగ్రత్తలు పాటించడం. ఇక తృతీయ కేతు సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, మానసిక ధైర్యం పెరుగుతుంది. పంచమ రవిబుధుల సంచారం వల్ల గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగాల్లో మార్పులు, ఉద్యోగ బదిలీలు కోరుకునేటువంటి వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మరి Karkataka Rashi వారికి అష్టమ శని ప్రభావం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల ఇబ్బంది పడేటువంటి వారు స్త్రీలు ముఖ్యంగా బ్యాక్ పెయిన్ కానీ, ఎల్ వన్ ఎల్ ఫోర్ కానీ, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కానీ, నర్వస్ సంబంధించినటువంటి ఇబ్బందులు పడేటువంటి వారికి ఈ వారంలో చాలా ఉపశమనాన్ని పొందే వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారంలో చక్కగా శనైశ్వరుడికి శని త్రయోదశి రోజు ఈ Karkataka Rashi వారు ముఖ్యంగా ఈ వారంలో చేయదగిన పరిహారాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అష్టమ శని దోషం, భాగ్యస్థిత రాహు, జన్మ కుజుని యొక్క సంచారం. అష్టమ శని యొక్క దోష నివారణకు శని త్రయోదశి రోజు శనైశ్వరుడికి కోనపింగళ స్తోత్రాన్ని చదువుకోవటం, శనికి తైలాభిషేకాన్ని చేసుకోవటం, నల్ల వస్త్రాన్ని తిలల్ని దానం చేయటం ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతోపాటుగా జన్మకుజుని యొక్క దోష నివారణకు కందులు, బెల్లాన్ని మీరు ప్రతి మంగళవారం రోజు దానం ఇవ్వండి. ఈ వారం నుంచి సానుకూల పరిస్థితులు మెరుగుపడతాయి, ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి, కుటుంబ జీవనంలో మార్పులు కనిపిస్తాయి. కుటుంబంలో ఉన్న అనిశ్చిత అన్యోన్య దాంపత్యంలో వచ్చేటువంటి ఇబ్బందులు తొలగిపోయి కర్కాటక రాశి వారికి చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.